ఫ్రెండ్స్, ఈ చిన్న టిప్ మీకే, కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి వీటి గురించి తెలియకపోవచ్చు. బట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి రింగ్స్ అండి. ఈ రింగుల్లో వచ్చేసి మనకి ఏంటంటే హౌస్ పైన పిట్టగోడలో మనకి దిమ్మలు అనేవి వస్తాయి కదా, ఈ దిమ్మలో మనకి ఈ రింగ్స్ అనేవి పెడతారనమాట. ఇవి ఎందుకు పెడతారంటే మన ఇంటి పైన ఏదైనా ఫంక్షన్లు ఇలాంటివి చేసుకునేటప్పుడు కర్రలు అనేవి పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఉండదు, పైన టెంట్లు వేసుకోవడానికి నిలబడదు కాబట్టి ఇలా రింగ్స్ అనేవి పెట్టి రింగ్స్ లో ఆ కర్రలు అనేవి నిలబెడుతూ ఉంటారు. అలాగే మనం బట్టలారేసుకునే మనకి దండాలు ఇలాంటివి కట్టడానికి కూడా ఈ రింగ్స్ అనేవి పెట్టి మనకి యూజ్ చేసుకుంటారండి. అయితే ఈ రింగ్స్ అనేవి మనం పెట్టుకునేటప్పుడు ఈ చిన్న మిస్టేక్ అయితే మీరు చేయమాకండి. అదేంటంటే మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకి కింద రింగ్ చూస్తున్నారు కదా, కింద రింగ్ ఎక్కడ ఉంది, పై రింగ్ ఎక్కడ ఉందో మీరు చూస్తున్నారా? ఇలా చేసుకోవడం వల్ల మనకి కర్ర అనేది స్ట్రైట్గా నిలబడదండి, ఒక పక్కకి బెండుగా వచ్చేసి మనకి నిలబడుతుంది అనమాట. అదే మనం తూకం అనేది వేసుకొని ఈ రింగ్స్ అనేవి కరెక్ట్గా ఫిట్ చేసినట్లయితే పైన కింద మనకి చూడటానికి దిమ్మ సెంటర్లో ఉండేటట్లు మనకి రింగ్స్ అనేవి వస్తాయి, చూడటానికి అందంగా కనిపిస్తాయి. అలాగే మనకి యూస్ చేసుకునేటప్పుడు కూడా కర్ర అనేది స్ట్రైట్గా నిలబడటానికి పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఈ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఇలాంటి తప్పులు అనేవి చేయకుండా చూసుకోండి, మీ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.